యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినం డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు పడమర వీధి వాస్తవ్యులు ముత్యాల సంతోషం టీచర్ గారు, వహిని ప్రియ గారు, ప్రసాద్ బాబు గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు లేరు. గత 3 దినాలుగా కూడా ఎపిసోడ్ సహకారులు లేరు. ప్రభువు అనుగ్రహించున్నట్లు విజ్ఞాపన చేద్దాం. వాక్య ధ్యానం కొరకు ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మును మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘననామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాం. మా ప్రియులు ముత్యాల సంతోషం టీచర్ గారి కొరకు, వహిని ప్రియ గారు, ప్రసాద్ బాబు గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ కుటుంబాన్ని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. మీ కృప మాకివ్వండి. వాక్య ధ్యానం ద్వారా మమ్మలను దీవించండి. ఎపిసోడ్ సహకారులను మాకు పంపించండి. మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు పేరిట ప్రార్థించుచూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. షిలోహు దేవాలయానికి ఎల్కానా తన ఇరువురు భార్యలు పెనిన్నా, హన్నా మరియు బిడ్డలు ప్రతి సంవత్సరం వెళుతూ ఉండేవాళ్ళు. హన్నాకు సంతానం లేరు. పెనిన్నాకు కుమారులు కుమార్తెలు ఉన్నారు. ఎల్కానా హన్నాను అమితంగా ప్రేమించాడు. సంతానం లేదు కదా అని నిర్లక్ష్యం చేయలేదు. 2 పాళ్ళు ఎక్కువ దీవెన ఆమెకు అనుగ్రహిస్తూ వచ్చాడు.
హన్నాను పెనిన్నా సూటిపోటి మాటల చేత బాధిస్తూ వచ్చింది. దేవాలయంలో, షిలోహు దేవాలయంలో ఏలీ కుమారులు హోఫ్నీ ఫినేహాసు యాజకులుగా ఉన్న కాలంలో వారు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు హన్నాను ఎల్కానా అమితంగా ప్రేమించి 2 పాళ్ళు ఎక్కువ దీవెన ఇవ్వటంతో పెనిన్నా సూటిపోటి మాటలు అంటూ ఉండేది. దానిని బట్టి హన్నా ఏడిచింది. ఆ సందర్భంగా మనం 9వ వచనం చదువుకుందాం. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకొనిన తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గర ఉన్న ఆసనము మీద కూర్చుండి ఉండగా బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగ పిల్లలను దయచేసిన ఎడలా వాని తల మీదకు క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నింట నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు ఉండగా ఏలీ ఆమె నోటిని కనిపెట్టుచూ ఉండెను. ఈ సన్నివేశం చాలా ఆసక్తికరమైనటువంటి సన్నివేశం, ప్రార్థనా సన్నివేశం. హన్నా షిలోహు దేవాలయములో యాజకుల యొక్క తండ్రిగా ఉన్నటువంటి ఏలీ ప్రధాన యాజకుడుగా ఉన్న కాలంలో 7వ ప్రధాన యాజకుడు అహరోను తర్వాత ఆ సందర్భంలో అతడు తన సింహాసనం మీద ఆసీనుడై కూర్చుండి ఉండగా హన్నా ప్రార్థన చేయటానికి వెళ్ళి ప్రార్థిస్తోంది. యెహోవా సన్నిధిలో మొరపెడుతూ 3 పర్యాయాలు తనను గూర్చి దేవునికి ఏం చెప్పుకుందో తెలుసునా? నీ సేవకురాలను నేను అనే పదం 3 టైమ్స్ వినియోగించింది, 3 సార్లు వినియోగించింది. నీ సేవకురాలనైన నేను బాధ నొంది ఉన్నాను, నాకు కలిగిన శ్రమ చూడు, నన్ను జ్ఞాపకం చేసుకో, నాకు మగబిడ్డలను దయచేయి. ఇది ఆమె ప్రార్థన.
నువ్వు మగపిల్లలను నాకు దయచేస్తే ఒకనిని నీకు నేను సేవార్థమై పరిచర్య కొరకు ఇచ్చేస్తాను, నీ సన్నిధిలో ఉండేటట్లుగా నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేసింది. ఏలీ ఆమె యొక్క నోటిని కనిపెడుతున్నాడు. అది ఉదయకాలం. ఉదయముననే ఆమె మత్తురాలై ఉందనుకుంటున్నాడు. ఆమె యొక్క నోటి వెంబడి శబ్దం వెలుపటికి రాలేదు. అది హృదయములో వచ్చిన ఆక్రందనే, కానీ పెదవులు కదులుతున్నాయి, శబ్దం బయటికి రావటం లేదు. చాలా అంతరంగంలో వేదనతో ఆమె చేస్తున్న ప్రార్థన, నాకు కలిగిన శ్రమను చూస్తున్నావు దేవా, నన్ను జ్ఞాపకం చేసుకోమంది. ఏలీ ఆమెను గద్దించాడు. మనస్సులోనే ఆమె చెప్పుకుంటోంది, పెదవులు కదులుతున్నాయి, స్వరం వినబట్టం లేదు. కాబట్టి ఏలీ అనుకున్నాడు, ఈమె ఉదయాన్నే ద్రాక్షారసం సేవించి మత్తురాలై దేవుని సన్నిధికి వచ్చిందనుకుని మాట్లాడుతున్నాడు. ఎంతవరకు నీవు మత్తురాలవై ఉందువు? నీవు ద్రాక్షారసం నీ యొద్ద నుండి తీసివేయి అని చెప్పాడు. హన్నా అంటుంది, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖం గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కృమ్మరించుకొనుచూ ఉన్నాను. నీ సేవకురాలనైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైన కోపకారణాన్ని బట్టి బహునిట్టూర్పులు విడుస్తూ నాలో నేను దీన్ని చెప్పుకొనుచున్నాను అంటిని. ప్రార్థన హృదయములో నుండి వెలువడే ఒక ఆక్రందన. దానికి స్వరం అవసరం లేదు, పక్కన వాడికి వినపడాల్సిన పని అంతకంటే లేదు. హృదయములోని నీ ప్రార్థన పరలోకమందున్న దేవునికి వినిపిస్తోంది. ఆయన వింటున్నాడు, గ్రహిస్తాడు, జవాబిస్తాడు. ఎదురుగా సింహాసనం మీద కూర్చున్న ప్రధాన యాజకుడు అపార్థం చేసుకున్న దేవుడు అపార్థం చేసుకోడు. ఆమె మత్తురాలు కాదనేది దేవునికి తెలుసు. ఏలీ అనుకున్నాడు, ఆమె మత్తురాలై ఉంది, ఆమె మత్తు విడువక మాట్లాడుకుంటోంది అనుకున్నాడు తప్ప అది ప్రార్థనగా భావించలేకపోయాడు. మనుషులు మన భక్తి జీవితాన్ని గ్రహించలేకపోవచ్చు. మనుషులు మనలను అపార్థం చేసుకునే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. దాన్ని బట్టి ఎవరూ భయపడాల్సిన పని లేదు.
నేను చాలామందికి అర్థం కాకపోవచ్చు, కానీ దేవునికి మాత్రం కనబడుతున్నాను. దేవుడు నన్ను చూస్తున్నాడు. దేవుడు ప్రతి హృదయాన్ని ఎరిగినటువంటి వాడనేది వాస్తవంగా మనందరం తెలుసుకోవాలి. ఈ రాత్రికాలం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, మీ అంతరంగంలో మీ యొక్క హృదయ వేదన, భావన మనుషులు గుర్తెరగలేకపోవచ్చును, కానీ దేవుడు చూస్తున్నాడు. దేవునికి తెలుసు. చాలామంది తమ ప్రార్థన పైకి చేస్తేనే వినబడుతుందనే భావనలో ఉన్నారు. ఒక మైక్ పెట్టి గట్టిగా ఏడ్చి ప్రార్థన చేస్తే దేవుడికి వినపడుతుంది అనుకోవటం అవివేకం. ఇతర మనుషులకి వినబడుతుంది. కొందరు ప్రార్థనలో పాండిత్యం, పాటవాన్ని ప్రదర్శింప ప్రయత్నం చేస్తారు. మనుషుల మధ్య గుర్తింపుకే వీలవుతుంది, కానీ అది దేవుని ఎదుట ప్రశంసనీయం కాదు. నీ ప్రార్థన దేవునితో కమ్యూనికేషన్, దేవునితో సంభాషణ. నీ హృదయంలో నుండి వస్తున్న ఆక్రందన, నీకొచ్చిన శ్రమను వలన కలిగినటువంటి వేదన నీ దేవుడు చూస్తున్నాడు. ఆయన నిన్ను ఎరిగి ఉన్నాడు. నీ అంతరంగం ఆయనకు తేటగా కనిపిస్తాను. ఈ రాత్రి ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. హన్నా యెహోవా సన్నిధికి వచ్చి విజ్ఞాపన చేస్తోంది. ఎవనికైనా మీలో శ్రమ సంభవించినా వాడు ప్రార్థించవలెను అని చెప్పాడు. సంతోషము కలిగిన కీర్తనలు పాడాలి. అపోస్తుల కార్యముల గ్రంథములో పరిశుద్ధుడైన పౌలు భక్తుడు రోమా ప్రవాస ప్రాంతంలో, ఫిలిప్పీ ప్రాంతంలో అతడు సువార్త ప్రకటనార్థం వెళ్ళినప్పుడు చెరసాలలో వేయబడ్డాడు, బొండ చేత బిగించబడ్డాడు, సంకెళ్ళు వేయబడ్డాడు, వీపు బెత్తముల చేత బద్దలుగొట్టబడింది. శ్రమనొందాడు, ప్రార్థన చేశాడు. దేవుడిచ్చిన నిరీక్షణను బట్టి పాటలు పాడాడు. దేవుడు అద్భుతాన్ని చేశాడు అక్కడ. దేవుడు నీ హృదయాన్ని ఎరుగును, నీ పరిస్థితులను ఎరుగును, నీ ఉద్దేశాలు ఎరుగును. నేను వాక్యాన్ని విపులంగా చదువుతున్నవాడిని. అనేక సందర్భాల్లో హృదయం సంఘర్షణకు లోనైన పరిస్థితుల మధ్య మనుషులతో మాట్లాడుతుండగా నా మనస్సాక్షి నన్ను అనేక మార్లు ప్రశ్నించింది. నీ ఉద్దేశం, నీ మాటలు మ్యాచ్ అవుతున్నాయా?
దేవుడు చూస్తున్నాడు కదా అనే ప్రశ్న నాకు నేను వేసుకున్నాను. ఈ మధ్యన నేను కూర్చుని ఒక ఆర్టికల్ రాస్తున్నాను, ప్లాన్ చేస్తున్నాను. నేను పడిపోయాను ఒక పేరు పెట్టాను దానికి. నేను ఎందుకు పడిపోయాను రెండవ పేరు. నేను ఎక్కడ పడిపోయాను మూడవది. నేను ఎలా పడిపోయాను నాలుగవది. ఈ నాలుగు ప్రశ్నలకు జవాబు ఒక స్వయం ఆత్మకథగా వెతుక్కుంటే ప్రతి వ్యక్తికి చాలా ఆధ్యాత్మిక మేలు కలుగుతుంది. హృదయము దేవునికి కనబడుతోంది, నీ మనస్సు దేవునికి తెలుసు. కనుక నీవు మొదట చేయవలసినది ఏమిటి అనగా దేవుని సన్నిధికి వచ్చి విజ్ఞాపన చేయటం నేర్చుకోవాలి. నేను పలుమార్లు మీకు చెబుతూ ఉంటాను, ఏ శ్రమ వచ్చింది మొట్టమొదట మనం వెళ్ళాల్సింది ప్రభు పాద సన్నిధికి, యేసు పాదాల చెంతకు చేరాలి. ఆ సమస్యను మొదట ఆయనకు విన్నవించాలి. ఆయనకు తెలియదని కాదు, ఆయనకు తెలియాలని నీవు కోరుకుంటున్నావు అనేది నీ ఉద్దేశ్యం కావాలనేది నేను చెబుతున్నాను. దేవా, సంతానం ఇచ్చేవాడవు నీవు, నాకింకా సంతానం కలగలేదు, కాబట్టి నేను నా యొక్క వైరుల చేత, నా విరోధుల చేత నేను గాయపరచబడుతున్నాను, మాటల చేత శ్రమ నొందుతున్నాను, కాబట్టి నిన్నే అడుగుతున్నాను, నువ్వు తప్ప దీనికి పరిష్కారం ఇచ్చేవాళ్ళు లేరు. నా భర్త ఉన్నాడు, 10 మంది కుమారుల కంటే శ్రేష్ఠున్నా అనగలిగాడు తప్ప కుమారుణ్ణి ఇవ్వగలిగిన అధికారం ఆయన దగ్గర లేదు. నీవు ఇవ్వకపోతే సంతానం కలుగరు అని నాకు తెలుసు అనే భావన హన్నా ప్రార్థనలో వ్యక్తీకరించబడుతోంది. Language is nothing but the translation of self. ఒక భాష, ఆ భాషను నువ్వు వినియోగిస్తున్నప్పుడు నీ వ్యక్తిత్వం యొక్క తర్జుమా భాషలో కనపడతాను. నీ హృదయములో ఉన్నటువంటి భావనకు పదజాలము చేర్చి నీవు ఇతరులకు అర్థమయ్యేటట్టుగా కమ్యూనికేషన్ కొరకు భాషను వాడతావు. ఇక్కడ ఆమె వినియోగించిన పదాలు ఆమె అంతరంగాన్ని తేటగా సూచిస్తున్నాయి. అవి ఏమిటంటే, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో. ఎప్పుడు ఈ పదం పలకగలుగుతాం? దేవా నన్ను జ్ఞాపకం చేసుకో అనే పదం ఎప్పుడు ఒక వ్యక్తి పలుకుతాడు? దేవుడు ఉన్నాడని నమ్మి ఆయన యొద్దకు వచ్చు ప్రతివానికి ఆయన సహాయం చేయగలుగుతాడని నమ్మిన వాడే కదా దేవా సహాయం చెయ్యండి అని అడుగుతాడు. అందుకనే భక్తుడు రాస్తూ అన్నాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం చదువుతున్నాను. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తనను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. నమ్మవలెను. You must believe in God. You must trust in the Lord. దేవుని యందు నీవు నమ్మిక ఉంచాలి. దేవా, నన్ను జ్ఞాపకం చేసుకో, నేను నిన్ను నమ్ముతున్నాను, నీవు మగబిడ్డనివ్వగలవు, నువ్వు ఇస్తే నేను నీ సేవకిస్తాను. దీని ద్వారా నా మీద ఉన్నటువంటి గొడ్రాలి ముద్ర తొలగించు ప్రభు. అది ఆమె ప్రార్థన. సమాజం నిన్నేమంటుంది, దానిని నువ్వెట్లా రిసీవ్ చేసుకుంటున్నావు? ఈ దినం మధ్యాహ్నం ఒక మంచి తమ్ముడు సేవకుడు నాతో కూర్చున్నప్పుడు ఒక మాట చెప్పాడు. అన్నా, మీ గురించి ఒక వ్యక్తి చాలా చెడుగా చెబుతున్నాడు అన్నాడు. నేను అతనికి చెప్పాను, అతడు నన్ను ఏ కోణంలో చూసి ఆ వ్యాఖ్యానం చేశాడో అది నన్ను సరి చేసుకోవటానికి నా యొద్దకు వచ్చి నా మేలు కోరిన వాడైతే వాస్తవాన్ని నాకు అర్థమయ్యేట్టు చెప్పి నాలో మార్పు కోరాలి. నా గురించి ప్రచారం చేస్తే ఏమొస్తుంది? కనుక ఒకడు నా గురించి ఒకటి వ్యతిరేకంగా అన్నాడు కదా, నేనెందుకు కృంగిపోవాలి? అతడు అన్న అభియోగం ఉందో లేదో పరిశీలించుకోవాలి. ఉంటే తప్పక సరి చేసుకుని మార్పును అందాలి. కనుక ఇక్కడ నా ఉద్దేశం ఏమిటంటే, హన్నా మీద ఒక ముద్ర పడింది, కానీ ఆమె perfectly fit to conceive the womb. ఆమె గర్భాన్ని పొందటానికి ఆమె అర్హురాలు, ఆమె దగ్గర ఆరోగ్యం ఉంది, సరి అయినటువంటి శరీర సౌష్ఠవం ఉంది. కానీ దేవుడు ఆమెకు తన ప్రణాళిక చొప్పున గర్భాన్ని ఆలస్యం చేశాడు. సమాజం దీన్ని బట్టి చాలా మాట్లాడుతుంది. కాబట్టి దేవుని సన్నిధిలో మనం మొదట గ్రహించాల్సింది, ప్రజలు నన్ను గూర్చి ఇలా అనుకుంటున్నారు గనక అనే అప్లికేషన్ దేవుని సన్నిధిలో మనం ఏడవాల్సిన పని లేదు. It comes through the maturity. దేవుని సన్నిధిలో పరిణితి చెందినాక ఇలాంటి ప్రార్థనలు ఉండవు. దేవా, నన్ను జ్ఞాపకం చేసుకో, ఈ నింద తీసేయి నా మీద.
ఎంతమంది నిందించినా ప్రభు చెప్పిన మాట మత్తయి సువార్త 5వ అధ్యాయంలో అద్భుతమైనటువంటి కొండ మీది ప్రసంగంలో ప్రభువారు చెప్పిన డబుల్ బ్లెస్సింగ్, డబుల్ బ్లెస్సింగ్ చదువుతాను చూడండి. 11వ వచనం, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడెల్లా మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి, మీ ఫలం అధికమవుతోంది. మీకు పూర్వమందున్న ప్రవక్తలను కూడా ఇలాగే హింసించారన్నాడు. దేవుని పేరిట పనిచేస్తున్న మనలను నిందిస్తుంటే మనం ధన్యులమని పిలువబడుతున్నాం. పాత నిబంధనలో హన్నా ప్రవర్తనకు, క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్మను కలిగినటువంటి క్రైస్తవుడు క్రైస్తవురాలు యొక్క ప్రవర్తనకు పరిణితిలో వ్యత్యాసం ఉండాలి కదా, తప్పక ఉండాలి. Do not irritate. ఎప్పుడు ఎన్నడూ కూడా మీరు ఇరిటేట్ కాకండి ఎవరో మిమ్మల్ని ఏదో అన్నారని. దావీదు కీర్తనాకారుడు ఎంత పరిణితి చెందినవాడు తెలిసిన? షిమ్మి అనేటువంటి వాడు దావీదును చాలా తిడుతూ వచ్చాడు. తిడుతున్నప్పుడు అతడు ఏమీ రెస్పాండ్ అవ్వలేదు. యెహోవా నన్ను తిట్టుటకు అతనికి ఆజ్ఞ ఇచ్చాడు అని సరిపెట్టుకున్నాడు. కనుక నెగిటివ్ రెస్పాండ్ అవ్వలేదు. ఇక్కడ హన్నా ప్రార్థన చేస్తోంది, దేవుని యొద్దకు వచ్చింది. అలాగున మనం కూడా ప్రభు సన్నిధికి రావాలి తప్ప వాళ్ళు నిందించారని తిరిగి నిందించటం కాదు, తిరిగి వారిని గాయపరచటం కాదు, తిరిగి వారిని దూషించటం కాదు. క్రైస్తవుని పని ప్రార్థన చేయటం. God can change the things by your prayers. దేవుడు మీ ప్రార్థనలకు జవాబుగా మీ పరిస్థితులను మారుస్తాడు అనటానికి ఈ ప్రార్థన గొప్ప ఉదాహరణ. మనుషులకు అర్థం కాకపోవచ్చు, మీరు మీ ఉద్దేశాలు ఎరిగిన దేవుడు వాటిని నెరవేరుస్తాడు. ఆమె ప్రార్థన ఏమిటంటే, నాకు ఒక మగబిడ్డను దయచేయ్యా, నా మీద నిందబోతుంది, నీకు ఒక సేవకునిగా నేను అప్పగించేస్తాను. ఆమెలో నుండి ఆ కమిట్మెంట్ రావాలి, ఆమెలో నుండి ఆ స్థిర నిర్ణయం రావాలి. అప్పటి వరకు దేవుడు వెయిట్ చేశాడంటే, ఎందుకు నేను అనుకుంటాను, హన్నాను దేవుడు సిద్ధపరిచాడు. తన కుమారుణ్ణి దేవునికి సేవార్థమై అప్పగించటానికి తాను ఇష్టపడే రీతిగా తన పరిస్థితులన్నింటినీ దేవుడు అనుమతించి ఆమెను సిద్ధపరిచాడు అనుకుంటాను నేను. ఆమె దేవునికి చేస్తున్న ప్రార్థన విషయంలో రెండు పదాలు వినియోగించింది 16వ వచనంలో. తనను గూర్చి పనికి మాలిన దానను కాను, ద్రాక్షారసం తాగలేదు, మద్యం త్రాగలేదు, నా మనోవేదన బట్టి ప్రార్థిస్తున్నానని చెబుతూ ఆమె అన్న పలుకు ఏమిటంటే, అత్యంతమైన కోపకారణాన్ని బట్టి బహునిట్టూర్పులు విడుస్తూ దీన్ని చెప్పుకొనుచున్నానంది. ఇక్కడ ఈ విషయం కొంచెం విశ్లేషించాలి మనం. అత్యంత కోప కారణాన్ని బట్టి ఆమె ప్రార్థిస్తుందనే పదం రెండు కోణాల్లో ఆలోచించాలి. ఒకటి పాజిటివ్గా, ఎట్లా? దేవా నీవు నన్ను జ్ఞాపకం చేసుకుని నీ కార్యం నువ్వు త్వరగా నెరవేర్చి ఉండుంటే ఇవాళ నా శత్రువులు ఇలా మాట్లాడటానికి అవకాశం కలిగేది కాదు. కాబట్టి నీతితో కూడిన రోషంతో కూడిన ప్రార్థన కింద పాజిటివ్గా తీసుకుంటే, నెగిటివ్గా తీసుకుంటే నువ్వు ఇంకా చేయలేదు కాబట్టి ఎప్పుడు చేస్తావు అనే డిమాండ్, అది మంచి పద్ధతి కాదు. ఆ కోణంలో అసలు ప్రార్థించకూడదు. ఎందుకంటే నరుని నీతి దేవుని యొక్క సన్నిధానములో నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చలేదు. నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చలేదని వాక్యం చెబుతోంది. కనుక మనకు కోపం వచ్చింది కదా అని దేవుడు రెస్పాండ్ అవ్వక్కర్లేదు, ఆవిడ కూడా. కనుక దేవుని గురించిన రోషం ఆవిడలో కోపాన్ని రప్పించి ఉండాలి. అది నీతి నిమిత్తమైన రోషం ఆమె కోపంగా మాట్లాడిందని నేను భావిస్తాను. కనుక ఆమె నీ సేవకురాలను, నీ సేవకురాలను, నీ సేవకురాలను అని ఆమె మనవి చేసుకుంటూనే పోతోంది. ఆమెలోని దీనత్వం ప్రశంసనీయం. ఆమె ఎంత దీనురాలుగుందంటే, దేవా నీవు తప్ప నా విజ్ఞాపనకు జవాబిచ్చువారు లేరు, నీవు బిడ్డనిస్తే నీ సేవకిస్తాను. ఎంత స్పిరిచువల్గా ఉంది ఈమె, ఆత్మ సంబంధమైన అవేర్నెస్ ఎంత బాగుంది ఈమెకు. ఆ బిడ్డను నాజీరు చేస్తానంటుంది. బైబిల్లో మనోహ దంపతులకు పుట్టిన కుమారుడు సంసోను నాజీరు చేయబడ్డాడు. ఎంత ప్రభావంగా దేవుడు అతను వాడుకున్నాడో మనం చదివాం న్యాయాధిపతుల గ్రంథంలో. ఈమె కూడా నా కుమారుడు నాజీరు చేస్తాను, తల మీదకి వెంట్రుకలు కత్తిరించడానికి మంగళ కత్తి రానివ్వకుండా చూస్తానయ్యా అంటే బలమైనటువంటి మరొక నాయకుణ్ణి నా సంతానంలో నుంచి నేను నీకు ఇచ్చేస్తాను, బాల్యంలోనే తెచ్చి నీ మందిరంలో ఇచ్చేస్తాను, నీకు సమర్పిస్తాను. ఎంతకాలం తెలుసా? అతని జీవిత పర్యంతం నీ సేవకుడిగానే బతకాలి. ఎటువంటి మొక్కుబడి! ఇవాళ చాలామంది విద్యావంతులైన క్రైస్తవ మహిళలు, దేవా నీవు నాకు సంతానం ఇస్తే కలెక్టర్ని చేస్తాను నీ మహిమార్థం అనేవాళ్ళు ఉన్నారు. పాలిటిక్స్లో షైన్ చేసి ఒక క్రిస్టియన్ మినిస్టర్ని చేస్తాను అనేవాళ్ళు ఉన్నారు. ఒక గ్రేట్ ఒలింపిక్ అథ్లెట్ని చేస్తాననేవాళ్ళు ఉన్నారు. ఒక టాప్ సైంటిస్ట్ని చేస్తానయ్యా నాకు కుమారుణ్ణి అని అడిగేవాళ్ళు ఉన్నారు. కానీ హంబుల్ సర్వెంట్ ఆఫ్ గాడ్, దీనుడైన ఒక సేవకుణ్ణిగా నేను నా కుమారుని చేస్తాను అన్నవారు కనిపిస్తున్నారా? ఆలోచించండి.
మీ జీవితంలో, మీ సంతానంలో, మీ బిడ్డల్ని ఒకడిని, ఇద్దరిని, ముగ్గురిని, ఎంతమంది ఉంటే అంతమందిని దేవుని కొరకు, దేవుని సేవ కొరకు స్వయంగా వారి జీవితాలు పోషించుకున్న సేవ ప్రధాన ఉద్దేశంగా జీవితాన్ని గడపటం కొరకు బిడ్డలను ఎంతమందిని సమర్పిస్తున్నారు, ఎంతమందిని సిద్ధపరుస్తున్నారు? ఆనాడు ఒక కుమారుణ్ణి ఇవ్వటానికి ఆమె ఇష్టపడింది. ఈనాడు నేనైతే అంటాను, ఉన్న సంతానమంతా కూడా సువార్త సేవ చేసేవారిగా ప్రోత్సహించాలి. కుటుంబంలో ఒక్కడిని సేవకుని చేయటం కాదు, అందరూ ఉద్యోగాల్లో ఉన్నప్పటికీ కూడా సువార్త సేవ చేసేవారిగా చేయాలి. తాము ఉన్న చోట, తాము నిలిచిన చోట క్రీస్తు సాక్షులుగా నడుస్తున్న సువార్త పత్రికలుగా వారి జీవితాలు ఉండాలి. అలా మీరు మీ బిడ్డల్ని, నేను నా బిడ్డల్ని సిద్ధపరచాలి. దేవునితో కమిట్మెంట్ తీసుకోవాలి, ఒక ఒడంబడిక చేయాలి. దానిని నిలబెట్టుకోవటానికి జీవితకాలం ప్రయాసపడాలి. అది మన జీవితాల్లో క్రైస్తవులుగా సిద్ధంగా ఉండాలి. హన్నా ప్రార్థన దేవుడు వింటున్నాడు. ఏలీ కూడా చెబుతాడు, నీ క్షేమం అవుతుందని. రేపటి వాక్య ధ్యానంలో 17వ వచనం నుండి నేను వాక్యాన్ని మరలా ధ్యానిస్తాను. ఎపిసోడ్ సహకారులు రేపటి నుండి మాసాంతము వరకు కావాలి. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన తల్లిగారు పడమర వీధి వాస్తవ్యులు ముత్యాల సంతోషం రిటైర్డ్ టీచర్ గారు, వారి కుమార్తె వహిని ప్రియ గారు, ప్రసాద్ బాబు గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాం,
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి వాక్యం విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ఏ సమస్య వచ్చినా మీ పాద సన్నిధికి రావటం నాకు మాకు నేర్పండి ప్రభు. మీ నుండి జవాబు పొందే వారంగా అనుగ్రహించండి. వహిని ప్రియ ప్రసాద్ బాబు గారుల కొరకు వందనాలు. ముత్యాల సంతోషం గారిని మీరు దీవించండి, దీర్ఘాయుష్యం ఇవ్వండి, ఆరోగ్యం ఇవ్వండి. ఈ రాత్రి మమ్మల్ని మీకు సమర్పించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడై ఉండును గాక. ఆమేన్.